భద్రాద్రి కొత్తగూడెం జిల్లా పినపాక మండల పర్యటనలో భాగంగా పినపాక మండలంలో పలు గ్రామాలలో 60 లక్షల ఖర్చుతో నిర్మించిన పలు సీసీ రోడ్లను ఎమ్మెల్యే పాయం రిబ్బన్ కట్ చేసి ప్రారంభించారు. సీతారాంపురం గ్రామ పంచాయతీ పరిధిలో పలు సీసీ రోడ్లను రిబ్బన్ కట్ చేసి ప్రారంభించారు. ఉప్పాక గ్రామ పంచాయతీ పరిధిలో పలు సీసీ రోడ్లను ప్రారంభించారు. ఈ యొక్క కార్యక్రమానికి ప్రభుత్వ అధికారులు, పినపాక మండల కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు గోడిశాల రామనాథం, కాంగ్రెస్ పార్టీ మండల నాయకులు, మహిళా నాయకులు, కార్యకర్తలు, అభిమానులు తదితరులు పాల్గొన్నారు.
రేషన్ కార్డు కూడా వస్తాయి, రంది పెట్టుకోకండి. రెండవది, ఇందిరమ్మ ఇల్లు కూడా ఈ నెలలోనే ప్రారంభమవుతాయి. ఎమ్మెల్యేగా నాకు 3500 ఇల్లు ఇచ్చినారు ముఖ్యమంత్రిగా, నా ఎమ్మెల్యే కోట ఈ నియోజకవర్గానికి. ఆ ఇల్లు కూడా ఎవరికంటే రెక్కల మీద బతికే వాళ్ళు, అండి, రెక్కల మీద బతికే వాళ్ళు, కూలీ చేసుకునే వాళ్ళు, గడ్డిల్లు, రేకులు ఇల్లు ఉన్న వాళ్ళకే ఇస్తా. అర్థమైందా? అది 5 సంవత్సరానికి 3500 ఇల్లు వస్తాయి. ఈ సంవత్సరం కొంతమందికి, వచ్చే సంవత్సరం కొంతమందికి, అట్లా 5 సంవత్సరాల్లో ఉప్పాక పంచాయతీలో రావిశెట్టిగూడెం కానీ, ఉప్పాక కానీ, ఆ కింద గుంపు కానీ మొత్తం పూర్తి స్థాయిలో ఇవన్నీ కూడా ఇందిరమ్మ ఇల్లు కట్టించే బాధ్యత నాది. గతంలో కాంగ్రెస్ పార్టీ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఉన్నప్పుడు కట్టించారు 20 లక్షల ఇల్లు. మళ్ళీ ఇప్పుడు మన కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం వచ్చింది. పేదవాళ్ళందరికీ కూడా ఇందిరమ్మ ఇల్లు కట్టించే బాధ్యత నాది, ఈ ప్రభుత్వానికి. ఓకేనా? కొద్ది రోజుల్లో స్టార్ట్ అవుతాయి.
పోతాడు రవిగా. ఇవి నాగరత్నం సారు. ఈ నాగరత్నం పోయి సారు. మాది వేరే.
ఏం కావాలి? ఏం కావాలి?
ఒక అడుగుతామన్నా అడగలే మరి. పొలాలు పట్టాలు అవుతాను పేదోళ్ళకి ఏం రావటాలేదు అని అడగట్లే. ఆయన పోయినాక అయితే ఊరుకో. ఎందుకు అంత నిమ్మలంగా మాట్లాడారు?